Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నిన్న మార్నింగ్ లాగండి. మార్నింగ్ అయితే నిన్న ఫైవ్కే లేసాను అనమాట. ఎందుకంటే ఈరోజు రెండు కూరలు వండాలి. బీరకాయ కర్రీ అయితే పిల్లలు అయితే వద్దని చెప్పారు, ఇంకా ఆలూ ఫ్రై చేయమన్నారు. అందుకని వాళ్ళ కోసం ఆలూ ఫ్రై చారు పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్ సర్దేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి నాకు కూడా బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే లంచ్ బాక్స్ అయితే సర్దేశాను. వాళ్ళైతే పాలు తాగి బయలుదేరుతున్నారు అనమాట. సెవెన్ ఫిఫ్టీకి వెళ్ళేలోపే ఇంకా మా బీరకాయ కర్రీ కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఓ పక్కన పాలు కాగుతూ ఉన్నాయి. ఇంకా వాళ్ళకి కొంచెం ముందు కాసి ఇచ్చేసాను. పిల్లలకి మాత్రం కొంచెం ముందైతే కాసేసి ఇచ్చేసాను. మిగతాయి కూడా ఇంకా పొయ్యి మీద పెట్టాను. వీళ్ళైతే వీళ్ళకి ఎదురు రావడానికి అయితే బయటకు వచ్చామన్నమాట. వీళ్ళేమో స్కూల్లో జరిగిన విషయాలు నిన్న ఏదో జరిగిందంటే అది చెప్తున్నారనమాట ఇద్దరు కలిసి. ఇంకా ముగ్గు కూడా పెట్టలేదు, ఇంకా మొత్తం సీడీలు కడిగేసి అయితే ఉంచాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత ముగ్గు అయితే పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళకైతే ఎదురొచ్చేసాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసి లంచ్ బాక్స్ అయితే సర్దేశాను మా హస్బెండ్కి కూడా. ఇంకా అప్పుడైతే ఇంకా త్వరగా పని చేసుకుందాం అనేసరికి చేపల అబ్బాయి అయితే వచ్చాడండి. ఇంకా తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా పెద్ద చేపలు అయితే ఈ మధ్యన అయితే తీసుకోలేదు, కార్తీక మాసం ముందు ఎప్పుడో తిన్నామన్నమాట. ఇంకా ఇవి బాగు చేయించి ఇంకా చేపలు బాగు చేసి అంట్లు తోమి బట్టలు ఉతికి ఈ పనులన్నీ చేసేటప్పటికి లెవెన్ థర్టీ అయ్యిందండి. టెన్ కన్నా మిషన్ పెడదాం అనుకున్నాను పొద్దున్నైతే. నేను లేతోనే పనులన్నీ చేసుకుని టెన్ కన్నా మిషన్ పెట్టాలి ఈరోజు అనుకున్నాను. ఇంకా ఈ పనులన్నీ జరిగేటప్పటికి లెవెన్ థర్టీ అయ్యింది. ఇంకా అప్పుడు పెట్టా. ఇంకా అప్పుడైతే ఇంకా జడేసుకున్నాను అనమాట. ఈ పనులన్నీ చేసి స్నానం చేసి ఇంకా జడ వేసుకుని అప్పుడు ఇంకా బ్లౌజులు అయితే కటింగ్ చేసి ఇంకా స్టిచ్చింగ్ చేయడం ఏమవుతుందండి. ఇంకా త్వరగా అయితే టైం అయితే శీతాకాలం కదా, ఫాస్ట్గా అయిపోతుంది. అసలు ఏ పని జరుగుతలేదు. అందులోనూ ఈరోజు ఉన్నది కట్ వర్క్ బ్లౌజ్ అండి. అదైతే కటింగ్ చేయాలి. ఇంకా ఎక్కువగా టైం అయితే పడుతుంది, కటింగ్కే ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇంకా కట్ వర్క్ కదా, హ్యాండ్స్కి హ్యాండ్స్కి అయితే డబుల్ వేయాలన్నమాట. ఇంకా నెక్ ఎదర్ బ్యా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మొత్తం అన్నీ ఇవన్నీ తీసేటప్పటికే చాలా టైం పడుతుంది. ఇవాళ స్టిచ్చింగ్ అవుతుందో అవదో చూడాలి. ఇంకా ఈవినింగ్ అయితే పప్పు అయితే ఏం నానబెట్టే పని లేదులేండి. ఈవినింగ్ అయితే ఇంకా చేపల కూర వండాలి. ఇంక సాయంత్రం వాళ్ళు వచ్చేసరికి ఇంకా స్నాక్స్ ఏమన్నా రెడీ చేయాలి, ఇంకా కర్రీ చేయాలి. కాబట్టి ఈరోజైతే స్టిచ్చింగ్ అయితే అవదని అయితే అనుకుంటున్నా. మళ్ళీ ఎట్టినా నాలుగు నాలుగున్నర కల్లా దిగేయాలన్నమాట మిషను. ఇంకా అందుకని ఇంకా కుట్టలేదన్నమాట, కటింగ్ మాత్రం చేసి ఉంచాను.
ఇంకా వాటర్ వచ్చినాయి, ఈలోపు వాటర్ కూడా పట్టేసి ఇంకా బట్టలు కూడా ఆరేసాను అనమాట. అప్పటికే జాడించి పెట్టినవే పైన ఆరేసి ఆరేయాలంతే. ఇంకా అవి ఆరేసి వచ్చాక ఈ బట్టలు అయితే పైన వేద్దామని వెళ్ళేటప్పటికి పైన అయితే మొక్కలు ఉన్నాయండి బకెట్లో. తులసి మొక్క చెప్పాను కదా, ఈ మొన్న చూపించాను వీడియోలో. ఇంకా అదైతే మొదలకైతే తవ్వేసి ఉన్నది, ఏమై ఏమైందో ఏదైనా నైట్ టైం అయితే ఎక్కిందో తెలియదు పైకి అయితే. ఇంకా అదైతే మొదలకు తీసేసి ఉంది. మళ్ళీ నీళ్ళు పోసి మొలేసాను అనమా మట్టి పోసి మళ్ళీ పెట్టాను అనమాట. ఇంకా ఈవినింగ్కి మళ్ళీ వెళ్ళి చూశాను, బాగానే ఉంది. ఇంకా అలా అయిందనమాట. తర్వాత ఇంకా బట్టలు ఆరేసి వచ్చి ఇంకా కటింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పింక్ కలర్ది అయితే అది బ్లౌజు, ఇంకా ముందైతే ఇది కొంచెం పొడవుగా పొడవు బ్లౌజ్ అనమాట. దానికి రౌండే. ఇంకా కట్ వర్క్ మొత్తం కట్ వర్క్ కింద నేను ఇది టానిక్ సిరప్ ఉండదు, ఇది బకరం తీసుకుని అది కూడా కటింగ్ చేస్తున్నాను. కట్ వర్క్ కోసం ఈ టానిక్ది సిరప్ తాగేది ఉంటుంది కదా, దాంతో పెడుతున్నాను అనమాట. బాగా వచ్చింది, చాలా బాగా తిరిగింది అనమాట. బకరం కూడా ఇది ఐరన్ చేస్తే అంటుకుపోయేదే, ఇంకా నేను ఐరన్ చేయకుండానే చేసేసాను, బాగానే వచ్చిందండి. ఇంకా లాస్ట్లో చూపిస్తాను. ఇంకా కట్ వర్క్ చే పెట్టేటప్పుడు ఇలా మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచాలి నీడిలు దిగడానికి, దింపడానికి అనమాట. ఇంకా దా ఒకదాని పక్కనే ఒకటి అయితే చుంచులాగా వస్తుంది మనకి. ఇంకా ఇది అయితే పెట్టానంతే, ఇస్త్రీ అయితే చేయలేదు, ఇస్త్రీ చేయకుండానే కుట్టేసాను అనమాట లైనింగ్ మీద పెట్టి. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ కూడా ఇలాగే పెట్టేసాను. మధ్యలో గ్యాప్ ఇచ్చి పెడితే మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇది వచ్చేసి మెయిన్, పైన వచ్చేసి లైనింగ్ అనమాట. ఇప్పుడు బకరం పెట్టి మనం స్టిచ్చింగ్ చేయాలి. ఇంకా ఈరోజు ఇవన్నీ అయితే స్టిచ్చింగ్ అయితే అవ్వదని చెప్పి ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయలేదు, మొత్తం కటింగ్ మాత్రం చేసి పెట్టుకున్నాను రెడీగా. పొద్దున్నే ఇంకా రేపు మార్నింగే స్టిచ్చింగ్ చేయొచ్చు అని అని చెప్పేసి ఇంకా మొత్తం అన్నీ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మొత్తం అన్నీ ట్రై చేసి కట్ వర్క్ చేసి తీసేటప్పటికే బోల్డ్ టైం పట్టేసిందండి. ఇంకా వన్ వన్ థర్టీ అయ్యింది టైం అయితే. ఇవన్నిటికి తీయాలి కదండి. హ్యాండ్స్ కూడా ఈ రెండు టైపులుగా వేయాలి. ఇంకా ఈ గ్రీన్ కలర్ కదా ఈ హ్యాండ్స్ మెయిన్ హ్యాండ్స్, ఇంకా కింద కూడా శారీ వచ్చేసి వంకాయ కలరు, ఇంకా అది కూడా వేయాలన్నమాట. డబల్ కట్ కట్ వర్క్ పెట్టాలి హ్యాండ్స్కి, అందుకోసం అని చెప్పేసి అవి కూడా తీసి పెట్టాను. ఇదిగోండి ఫోరు ఇవి హ్యాండ్స్ కోసం అని చెప్పేసి బకరం అయితే ఫోర్ పీసెస్ కటింగ్ చేసి పెట్టుకున్నాను. వీటికి చాలా టైం పట్టేసింది రండి.
దీన్ని రేపు ఎలా స్టిచ్చింగ్ చేస్తాను ఏంటన్నది రేపైతే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా మొత్తం కటింగ్ చేసి బ్లౌజ్ అంతా ఇంకా వన్ అయ్యి వన్ వన్ థర్టీ అయ్యిందండి. ఇంకా అప్పుడు లంచ్ అయితే ఆకలేస్తుందని చెప్పి ఇంకా ఇంకా బీరకాయ కూర కదండి, అసలు ఏమీ తినలేమని చెప్పేసి ఇంకా కోడిగుడ్డు అట్టు అయితే వేసుకున్నాను. ఇంకా అది వేసుకుని అయితే తినేసాను. ఈవినింగ్ అయితే ఇంకా చేప ముక్కలు అయితే కొన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మధ్యలో ముక్కలు ఇంకా తోక తలకాయలు అవి ఉంటాయి కదా, కొన్ని అయితే నడుము ముక్కలు కూడా వేసాను. మా పిల్లలు అయితే ఇంకా తలకాయ ముక్కలు తోక ముక్కలు తినరు అనమాట. వాళ్ళ కోసం కొన్ని అయితే నడుము ముక్కలు వేసాను. ఇవి అయితే పులుసు పెడుతున్నాను. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా రేపే ఎప్పుడు ఫ్రై చేసి పెడదాం పిల్లలకని అని చెప్పేసి ఇవి మాత్రమే వండుతున్నానండి. పులుసు అయితే పెడుతున్నాను. ఇంకా సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీన్ అంతా అయ్యింది టైం వచ్చేసి. మా హస్బెండ్ ఈరోజు బుధవారం కదా, వచ్చేటప్పుడు కూరగాయలు అవి తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ సర్దుకుని ఇంకా చేపల కూర అయితే అన్నీ రెడీ చేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు అన్నీ పేస్ట్ చేసుకుని ఇంకా ఫ్రై చేసుకుని ఇంకా చేపల కర్రీకి మొత్తం అన్నీ రెడీ చేసే పిల్లలు వచ్చేసి టైం అయింది, సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకా వాళ్ళకి ఫ్రూట్స్ అవి తీసుకున్నాను, వచ్చినాయి సైకిల్ మీద బండి మీద అవి అయితే తీసుకున్నా. ఇంకా పిల్లలకైతే ఈ ఫ్రూట్స్ ఇచ్చేసాను పిల్లలు వచ్చిన తర్వాత. ఇంకా తర్వాత నేనైతే కర్రీను రైస్ పెట్టేశాను. ఇంక ఈలోపు కర్రీ ఉడికేలోపు పిల్లలకి కూడా వేడి నీళ్ళు పెట్టేశాను. వాళ్ళు కూడా స్నానాలు చేసి హోంవర్క్లు రాసేసుకున్నారు. ఇంకా సెవెన్ కల్లా వంట అయితే అయిపోయిందండి. ఇదిగోండి కర్రీ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. బతికున్న చేపలు కదా, అప్పుడే పట్టారంట, పట్టినవి కానీ బతికినవి అయితేనే మంచి టేస్ట్ ఉంటుందండి అని అని చెప్పి తీసుకున్నాను నేనైతే. ఈ మధ్యన తీసుకోలేదని. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ఇది చేపల కూర వేసుకుని అయితే మేమైతే డిన్నర్ చేసేసాము. ఇంకా ముక్క అయితే విడిపోకుండా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్ చేయండి. పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి వస్తుంది. Thank you for watching.